నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని సత్తెనపల్లి పిఏసిఎస్ ఆధ్వర్యంలో ఎస్బీఐ బ్యాంక్ అధికారుల రుణ సెటిల్మెంట్ ప్రోగ్రాం నిర్వహించగా రైతులు ఈ సందర్భంగా ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేశారు. పంట రుణాలు మాఫీ చేస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల హామీ ఇచ్చిన విషయం గుర్తు చేస్తూ, రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్లుగా రుణమాఫీ చేస్తేనే మేము బ్యాంకుతో loan settlement చేసుకుంటాం అని వారు స్పష్టం చేశారు. రైతులు మాట్లాడుతూ పంట రుణాలు మాఫీ జరిగే వరకు తమకు బ్యాంకు ద్వారా loan settlement చేయడంలో ఆసక్తి లేదని తెలిపారు. వ్యవసాయ రంగానికి సంబంధించి ప్రభుత్వ వాగ్దానాలను ఎప్పటికప్పుడు పాటించాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ పరిస్థితులలో బ్యాంకు అధికారులు రైతుల అభ్యంతరాలను అవగాహన చేసుకొని ప్రభుత్వం నుండి కనీసం రుణమాఫీ చేయించే ప్రక్రియ ప్రారంభించాలని కోరారు.
ఇగో రెండోది, ఇంకొకటి ఏంటంటే మాకంటే ముందున్న కార్యవర్గ సభ్యులు, ఇది ఇది ఒక లెటర్. అయితే మేము ఇక్కడ మేము మా సొసైటీలో ఏమైతే
అయితే సార్, వన్ వన్ టూ అకౌంట్ అది వచ్చిన యాభై మూడు లక్షలు అన్ని జమ అవుతున్నాయి. ఆ స్టేట్మెంట్ అన్ని ఉంటుంది బ్యాంక్లో, మీరు వచ్చి చూసుకోవచ్చు. అది ఏవైతే అన్ని చెప్పిండో అవన్నీ అలా జమ అయి ఉంటాయి. అన్న ఇంకా బ్యాలెన్స్ ముప్పై లక్షలు మనం బాగున్నాం సార్. అకౌంట్లో తెలుసుగా, ముప్పై లక్షలు మన కేడర్ మాత్రం మాట్లాడాము, అది అకౌంట్ వస్తుంది. Plus one zero one fifteen one zero one fifteen one ఒక కోటి ఇరవై రెండు లక్షలు శాంక్షన్ చేసింది అప్పుడున్న కంపెనీ అప్పుడున్న.
నాలుగు లక్షల మంది చెక్ ఇస్తే క్యాష్ బుక్ ఎందుకు ఇచ్చినావు, ఐదు వేలు చెక్ ఇస్తే ఎందుకు ఇచ్చినావు అని ఎంత ఉంటుంది. ఇది వ్యవస్థ. అప్పటి నుంచి డిఫాల్ట్ అనేది ఒకసారి సొసైటీ కట్టడానికి ప్రయత్నం చేసినాం. ఇక్కడ ఏముంది, నువ్వు నచ్చిన ఒక్కరికి ఒక్కరికి ఇన్వాల్వ్ చేయగలవు, ఖాతా మొత్తం ఫ్రెష్ అయితేనే ఇన్వాల్వ్ చేయొచ్చు. ఈ అప్పుడు ఏముంటే ఎస్బీఐ వచ్చింది. ఎస్బీఐ ఏమైంది, ఎస్బీఐ వింగ్ అయిపోయింది. మాకు ఫస్ట్ ఎస్బీఐ వచ్చింది. ఎస్బీఐ నుంచి ఎస్బీఐ వింగ్ అయిన తర్వాత ఆ ఎస్బీఐ వింగ్ లా సొసైటీలకు మేము ఇయ్యండి ఇయ్యం ఫైనాన్స్ ఉన్నాయని అంటే మళ్ళీ కట్టేసేది మేము ఫైనాన్స్ చేయమని చెప్పి ఏజెంట్ డీజెంట్ న్యాయంలో కూడా పోయినాం. ఫైనాన్స్ మేము చేయము, అవి ఎస్బీఐ వచ్చిందే.